పల్నాడు జిల్లా దుర్గి మండలంలోని ధర్మవరం గ్రామంలో శుక్రవారం జగనన్న ఆరోగ్య సురక్ష 2 కార్యక్రమంలో special officer Sanjeev, tahsildar Ramesh Kumar, MPDO K Samathamani, medical officer doctor Satish, గ్రామ సర్పంచ్ జి లక్ష్మారెడ్డి వెంకటరెడ్డి పాల్గొని మెడికల్ క్యాంపును పర్యవేక్షించారు. ముఖ్య అతిథిగా జెడ్పీటీసీ శెట్టిపల్లి యలమంద పాల్గొని మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూక్తిని దృష్టిలో పెట్టుకుని అందరికీ ఆరోగ్యం అందించాలని దృఢ సంకల్పంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగనన్న ఆరోగ్య సురక్ష 2 కార్యక్రమాన్ని చేపట్టాడన్నారు.
నా ఇస్తున్నారు సార్.
దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో జరుగుతున్న జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి హాజరైనటువంటి గ్రామ సర్పంచ్ వెంకటరెడ్డి గారికి, అలాగే ఈఓఆర్డి గారు, డాక్టర్లకు, వైద్య సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు.
జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో భాగంగా మన ధర్మవరం గ్రామం ఇవాళ సెకండ్ డే, రెండోసారి, మరి మొదటిసారి ఫ్లోటింగ్ బాగా ఉంది. మరి ఈ రోజున మరి జనం వచ్చి చూయించుకున్నటువంటి వాళ్ళకి, అక్కడ లోగడ వచ్చి రాకుండా మిగిలిపోయిన వారికి, ఏదైనా జబ్బులు మరి రిఫర్ చేయాల్సినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఈ ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని వినియోగించుకొని ధర్మవరం గ్రామస్తులంతా కూడా మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి ఆరోగ్య సురక్ష కార్యక్రమం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. ఆరోగ్యపరంగా మన గ్రామానికే అన్ని రకాల వైద్య సదుపాయాలను వినియోగించుకోవడానికి డాక్టర్స్ వచ్చి ఉన్నారు. వారికి మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని తెలియజేసి మీకు ఏదైనా ఇబ్బందులు కానీ ఉంటే మరి ఈ ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో మరి వారిని జిల్లా ఆసుపత్రికి, అక్కడ కాకపోతే ఎక్కడైతే వారికి ఆ వైద్యం అవసరమో, ఎక్కడైతే వారికి వైద్యం ఉంటే అభ్యంతరం లేదు. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.